నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనం ఆస్తులు అంటే ఒక ఇల్లు కావచ్చు, ఒక ఖాళీ స్థలం కావచ్చు, ఒక అపార్ట్మెంట్లో ఒక పోర్షన్ కావచ్చు, ఇలా మనం రకరకాలుగా ఒక ఉండడానికి గృహము కావాలని లేనివారు ఉన్నవారు ఇంకా కొనడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకొని మనం ఆ ఇంటిని కొనుగోలు చేస్తాము, అంతే జాగ్రత్తగా మనము ఆ ఇంటిని కట్టిన ఇల్లు అయినా సరే, ఖాళీ ప్లాట్ అయినా సరే, చాలా ఈ మధ్యన చాలా అయితే అవకతవకలు జరుగుతున్నాయి. డబల్ రిజిస్ట్రేషన్లని, ఒకరి పేరు మీద ఉన్నది ఇంకొకరు అలా రిజిస్ట్రేషన్ చేసుకొని తెలియకుండా లోన్లు తీసుకొని లోన్లు కట్టకుండా ఇల్లు అమ్మడానికి పెట్టడము, ఆ లోను బాధ్యత, ఇవన్నీ మనం అన్నీ గమనించుకొని ఒక గృహం అయితే తీసుకోవాల్సి ఉంటుంది కావాలనుకున్నవారు. అలాగే ఆ ఇంటి స్థలము మొదటి నుంచి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంది అనే సంగతి మనము ఈసీ ద్వారా తెలుసుకోవాలి. అది ఎక్కడైనా సరే, మనం సిటీలో అయినా సరే, ఇంకా సిటీ చివరిలో అయినా సరే, ముఖ్యంగా మనం మొదటి నుంచి దాన్ని పరిశీలన చేసుకొని ఆ భూమి ఎలాంటిది అనే సంగతి గురించి మనం క్లియర్గా డాక్యుమెంట్లన్నీ క్లీన్గా చూసుకొని ఆ ఇంటిని కొనుగోలు చేయాలి. అలాగని మనము తొందర తొందరగా మనకు తక్కువ రేట్లో వస్తుంది ఇల్లు, ప్లాటు అని కొందరు మోసపూరితంగా కొన్ని అమ్మడానికి చూపుతూ ఉంటారు. అలాంటివి మనము మనకు తెలిసిన విధంగా లేదా ఒక లాయరు పద్ధతిలో లేదా మంచి ఈ రియల్ ఎస్టేటు వారి నమ్మకంతో కొనుగోలు చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఇల్లు లేని వారి సంగతి చెప్తున్నా, ఇల్లు అసలే లేని వారి సంగతి చెప్తున్నా, వాళ్ళు ఎంత కష్టపడి ఒక ఇల్లు కావాలి జీవితంలో, ఈ జీవితానికి ఒక్కసారైనా ఇల్లు మనం కొనుక్కొని అందులో ఉండాలి అనే ఆశ ఎవరికైనా ఉంటుంది. ఇంకా స్థిరాస్తులు ఉన్నవారు, పూర్వీకులు సంపాదించిన ఆస్తులు ఉన్నవారు అయితే ఇంకా వాళ్ళది మనము ఎట్లా చెప్పడానికి వస్తుంది? వాళ్ళ స్వయంగా సంపాదించుకున్న పూర్వీకుల ఆస్తులు కాబట్టి వాళ్ళు నమ్మకంగానే పూర్వం నుంచి నమ్మకంగానే ఉంటాయి. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మాత్రం ఒక ఇల్లు కొనుక్కున్నా, ఒక ప్లాట్ కొనుక్కున్నా, ఒక అపార్ట్మెంట్లో పోర్షన్ కొనుక్కున్నా చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని మోసాలు జరుగుతున్నాయి కాబట్టి మనం ఆ మోసాలనన్నీ జాగ్రత్తగా పరిశీలించుకొని ఒకటికి 2 సార్లు, రెండుకు 4 సార్లు, 5 సార్లు అయినా సరే అంతా క్లీన్గా మనం తెలుసుకున్న తర్వాతనే ఆ ఇంటి అయినా ప్లాట్ అయినా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చెప్పాను, మోసాల మీద మోసాలు చాలా జరుగుతున్నాయి. కానీ రిజిస్ట్రేషన్ అయ్యి మన చేతికి వచ్చేంత వరకు కూడా నమ్మకాలు లేవు ఈ రోజుల్లో. డబ్బు కట్టినా రిజిస్ట్రేషన్ అయ్యి మన చేతికి వచ్చేంత వరకు కూడా, రిజిస్ట్రేషన్ పేపర్లు మన చేతికి వచ్చేంత వరకు కూడా నమ్మకాలు లేవు. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ అనేది కొంచెం ఒక్కొక్క చోట ప్లాట్లను బట్టి, స్థలాలను బట్టి, ఇళ్ళను బట్టి మోసాలు ఉంటున్నాయి. ఆ మోసాలను మనము ఎంత ఎంత పరిశీలనగా చేసి తీసుకోవడము చాలా మంచిది. ఎందుకంటే జీవితంలో ఒక్కసారి ఇల్లు కొంటాం. ఆస్తులు బాగా సంపాదించే వాళ్ళ పరిస్థితి వేరు, అసలే లేని వారి పరిస్థితి ఇల్లు ఉంటే చాలు. జీవితంలో మనం ఇల్లు కట్టగలమా, కొనగలమా అనేది ఒక్కొక్కరిలో వేదన ఉంటుంది. ఆ వేదన అనేది మనం జీవితంలో ఇల్లు అది అవసరానికి ఉండని లేకపోని, కానీ అదొక జీవితంలో ఒక అదృష్టము, ఒక రాత ఫలితంగా మనం ఏదైనా కొనుగోలు చేయాలి అనే ఉద్దేశం ఉంటుంది. మన జీవితంలో ఒక్కొక్కరికి ఎంత ప్రయత్నం చేసినా, డబ్బులున్నా ఎంత ప్రయత్నం చేసినా ఒక ఇల్లు కొనలేరు, ఒక ప్లాటు కొనలేరు. అలాగే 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 రెంటు పర్పస్గానే సిటీలలో గడిపేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక్కొక్కరికి ఆశ ఉంటుంది, మనం సొంత ఇంటిలో మనం గృహప్రవేశం చేసుకొని మనం ఆ ఇంటిలో నివసించాలి అనేది ఒక జీవిత కాలంలో ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ నెరవేర్చుకోవాలంటే ఎన్నో ఒడిదుడుకులు, ఎంతో పైసా పైసా రూపాయి రూపాయి కూడబెట్టుకొని పిల్లల కోసము, ఆస్తుల కోసము ఏదైనా ఇలాంటివి కొనాలి, ఉండాలి అనుకున్నప్పుడు మీ పరంగా మీరు బాగా ఆలోచన చేసుకొని మీ పద్ధతిలో, అంటే మీకు తెలియకున్న ఇల్లు కొనాలని ఒక ఆరాటం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు తెలియకున్న కొంతమందిని మంచి తెలిసిన వాళ్ళను లేదా ఒక లాయర్ ద్వారాను మనం క్లియర్గా అన్నీ పేపర్లు చూసుకొని మనం ఇంటి కానీ, ఇల్లు కానీ, ప్లాట్ కానీ కొనుగోలు చేసుకోవాలి. ఎంత చెప్పినా కూడా మోసాలు జరుగుతూనే ఉన్నాయి.
అలాగే మనం ఎక్కడ పొరపాటులో కాలు వేస్తామో, ఎక్కడ పొరపాటు జరుగుతుందో అనే ఒక ఆస్తి కొన్నప్పుడు ఆ ఆందోళన ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మనకు మన జాతకం ప్రకారము ఇల్లు స్తోమత మనకు ఉందా లేదా అనేది ఒకటి మైండ్లో ఫిక్స్ చేసుకుంటాము. అలాగని మనం ఏ రకంగా అయినా సరే మన పద్ధతిలో మన జాగ్రత్తలతో మనం ఒక ఇల్లు కావాలి, నిర్మించుకోవాలి అనుకున్నప్పుడు మన జాతకాల ప్రకారం కూడా ఉంటుందండి. ఏ దిక్కు ప్లేస్ అయితే మనకు బాగుంటుంది, ఏ దిక్కు ఇల్లు సింహద్వారం అయితే మనకు అదృష్టంగా కలిసి వస్తుంది అనే దాన్ని బట్టి కూడా మనం బ్రాహ్మణులను కానీ పంతులను కానీ తెలుసుకొని ఏ దిక్కు ప్లేస్ అయితే మనకు అచ్చొస్తుందో అలాంటి దాని ప్రకారము మనం వెళ్ళి ఇంటిని కానీ ప్లాటుని కానీ కట్టుకోవడం కానీ తీసుకుంటే ముందు ముందు జాగ్రత్తలుగా ఏ అవకతవకలు జరగకుండా, ఏ మోసాలు జరగకుండా మనం ముందుగా జాగ్రత్త పడి తీసుకోవడము జరుగుతుంది. చెప్పాను కదా, ఎంత జాగ్రత్తలు పడ్డా కూడా కొన్ని మోసాలు జరుగుతున్నాయి. ప్లాటు మన చేతికి వచ్చి, ఇల్లు మన చేతికి వచ్చి, రిజిస్ట్రేషన్ పేపర్లు మన చేతికి వచ్చేంతవరకు కూడా అంత భయంగా, అంత ఆందోళనగా ఉన్నది. కొనడమే కాదు, అమ్మడం కూడా అంతే జాగ్రత్తలు ఉంటాయి. మన స్థిరాస్తులు ఏదైనా అమ్ముకోవాలనుకున్నా కూడా ఎంతో జాగ్రత్తలు చూసుకొని అమ్ముకోవాలి. మన పేపర్లు అన్నీ మన పూర్వీకులు అన్నీ జాగ్రత్తగా ఉంచినా కూడా కొనేవాడు ఎలాంటి వాడో, రిజిస్ట్రేషన్ డబ్బు మనకు చేతికి దొరికి మన పేపర్లు వాళ్ళ చేతికి అందేంతవరకు కూడా చాలా సూక్ష్మంగా ఆలోచన చేసుకొని ఇటువంటి పనులన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే కొనడం ఎంత ఆలోచించుకుంటామో అమ్మడం కూడా అంతే కష్టంగా ఆలోచించుకొని అమ్ముకోవాల్సి ఉంటుంది. ఇది ఏదైనా కూడా మన అదృష్టం ప్రకారము ఒక్కొక్కరి జాతకంలో ఇల్లు ఉందా లేదా అనేది కూడా మనం చెప్పలేము. మన అదృష్టం కొద్దీ ఇల్లు ఎక్కడన్నా ఇల్లు కొంటున్నామంటే మన రాతలో ఉంది అనుకుంటాం. కొనలేదంటే మన రాతలో లేదనుకొని ఎందుకు అనుకోవాలి? ఏదో ఒక ఇంట్లో రెంట్కైనా ఉంటున్నాం. రెంట్కైనా ఉన్నప్పుడు, రెంట్ కట్టినప్పుడు ఆ ఇల్లు మనం ఉన్నట్టే కదా. కాబట్టి మనము ఏదైనా కొద్దిగా ఆలోచన చేసుకొని మంచి ఇల్లు కోసము, మంచి ఇంటి నిర్మాణం కోసము, ప్లాటు కోసము చాలా జాగ్రత్తలు తీసుకొని మీరు ముందడుగు వేస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. నేను చెప్పిన విధానము మీకు ఎలా నచ్చింది? మీరు ఏదైనా ప్రయత్నం ఇంటి కోసం కానీ స్థలం కోసం కానీ ప్రయత్నం చేస్తున్నారా? అయితే చేస్తే మీకు తోచిన విధంగా నేనే ఏ రకంగా చెప్పాను అనే దాన్ని బట్టి ఒక కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన విధంగా అయితే నేను చెప్పాను. ఎందుకంటే ఇల్లు కొనడం ఎంత గొప్పతనమో అమ్మడం కూడా అంతే గొప్పతనము, అంతే జాగ్రత్తలు అన్నమాట. దానికోసం నేను వీడియో చేయాలి అని చేశాను. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.